ఇక గిడ నిన్న కోమటిరెడ్డిని ఓడించి తీరుతా, మిత్తి అసలు చక్రవడ్డీతో సహా చెల్లిస్తా, వచ్చే ఎన్నికలలో ఒక్కరిని గెలవనియే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న శపథం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు శపథం చేసిండు, ఏం కథ అంటే కలెక్టర్ గారు ఒకసారి చెప్తే ఇక ఆయన వీడియోనే మీ అందరికీ చూపెడితే అయిపోతుంది. తీన్మార్ మల్లన్నకు సంబంధించి ఎమ్మెల్సీ పదవి అనవసరంగా తీసుకున్నా అని పాపం తలకాయ కొట్టుకుంటుండు కావచ్చు, గట్లనే ఉన్నది ఇప్పుడు పరిస్థితి. ఎందుకు అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని చూస్తే ఎవరికైనా కోపం వస్తుంది. ఏంది అంటే ఉప్పు కారం తిన్నట్టునికి ఎవరికైనా కోపం వస్తుంది. ఇగో తీన్మార్ మల్లన్న ఏమన్నాడు ఒక్కసారి చూడుర్రి. కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీ ఇప్పుడు మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ ఆయన ఆయన్నే పూర్తి స్థాయిలో కూడా ఏమన్నాడు ఏం కథ అనేది ఒక్కసారి మీరు అందరు చూడాలి. ఇగో వినర్రి, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం ఆగే. మల్లన్న మల్లన్నకు పాపం మస్తు కోపం వస్తుండే, ఏం పార్టీరా నాయన ఎందుకు వచ్చినా అనుకుంటుండేమో. ఒకసారి వినుర్రి.
ఒక ఆయన విదేశాలకు పోయినటువంటి ఒక మంత్రి గారు కలెక్టర్ గారికి ఆరో రిటర్నింగ్ ఆఫీసర్ ఫోన్ చేసి ఓడిపోయే అవకాశం ఏమన్నా ఉందా అని అడుగుతాడు. దాన్నే ఉన్నా ఓడిపోయే అవకాశం ఏమన్నా ఉందా అని అడుగుతా ఉన్నారు. మీరు రాసి పెట్టుకొని మిత్తి అసలు చక్రవడ్డీ కలిపి మీరు వచ్చే ఎలక్షన్లో ఒక్కరు గెలవకుండా ఖాతా పెట్టకపోతే నా పేరు తీన్మార్ మల్లన్న గారు. ఒక్కరు కూడా గెలవనియా మీరు అనుకుంటున్నారేమో. ఎలా
అయిపోయింది చెప్పలే. ఏంది అంటే కాంగ్రెస్ పార్టీలో అంతర్యుద్ధం మొదలైందండి. ప్రశ్నించే గొంతుకలుగా ఉన్న వాళ్ళు ఎక్కడైనా ప్రశ్నిస్తారు, మీకు అర్థం కాదు. అది అధికార పక్షమైనా విపక్షమైనా స్వపక్షమైనా ఏ పక్షమైనా ప్రశ్ని తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన ఉద్యమకారుడు ఏ పార్టీలో ఉన్నా కూడా తనకు ప్రశ్నించే తత్వం ఉంటుంది, తనకు పోరాటం చేసే తత్వం ఉంటుంది. అదేవిధంగా జర్నలిజం చేసిన ఏ వ్యక్తి అయినా, ఇప్పుడు రఘునందన్ రావు గప్పుడు ఏం చేసిండు, గదే జర్నలిజంలోకి వెళ్ళి వచ్చిండు. ఎక్కడున్నా ఎవరున్నా కూడా ప్రశ్నించే తత్వం వత్తది. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ ఏంది ఎమ్మెల్సీ ఎన్నికలలో తీన్మార్ మల్లన్న ఓడిపోతున్నాడా, ఏం కథ, ఎట్లున్నాడు అనేది కౌంటింగ్ రోజున విదేశాల నుండి రిటర్నింగ్ అధికారికి ఫోన్ చేసిండట. అయితే ఫోన్ చేసే సమయంలో ఇదే తీన్మార్ మల్లన్న కలెక్టర్ పక్కనే ఉన్నాడట. ఇప్పుడు పంచాయతీ ఒక్కని మళ్ళీ మళ్ళా మళ్ళీ ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మల్లన్న ఏమన్నాడు అనేది అందరికీ తెలవాలి. ఇక ఒకసారి మీ అందరికి కూడా తెలవాలి వాస్తవాలు ఏంది ఏం కథ అనేది.
ఒక ఆయన విదేశాలకు పోయినటువంటి ఒక మంత్రి గారు కలెక్టర్ గారికి ఆరో రిటర్నింగ్ ఆఫీసర్ ఫోన్ చేసి ఓడిపోయే అవకాశం ఏమన్నా ఉందా అని అడుగుతాడు. దాన్నే ఉన్నా ఓడిపోయే అవకాశం ఏమన్నా ఉందా అని అడుగుతా ఉన్నారు. మీరు రాసి పెట్టుకొని మిత్తి అసలు చక్రవర్తి కలిపి మీరు వచ్చే ఎలక్షన్లో ఒక్కరు గెలవకుండా ఖాతా పెట్టకపోతే నా పేరు తీన్మార్ మల్లన్న గారు. ఒక్కరు కూడా గెలవనియా మీరు అనుకుంటున్నారేమో.
ఎలా?
రైట్, గెలవనిత్తడా గెలవనియడా అది ప్రజా తీర్పు. కానీ వాస్తవం ఏంది అంటే కాంగ్రెస్లో అంతర్యుద్ధం అయితే మొదలైంది. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో ఇప్పుడు బీసీ ఓటు బ్యాంకుతోని ఎట్లనైనా తెర మీదకి తీసుకొచ్చి మంచి మంత్రి పదవి తీసుకోవాలనే ఆలోచనలో తీన్మార్ మల్లన్న ఉన్నాడు. దాంతోపాటు ఇక్కడ విషయం ఏంది అంటే నేను ఒక మాట క్లియర్గా చెప్తా ఉన్నా, ఎమ్మెల్సీ పదవి ఎందుకు తీసుకున్నా అనే కోణంలో కూడా ఇప్పుడు ఆలోచనలో పడ్డ పరిస్థితి పడుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు కావచ్చు, ఇవన్నీ చూస్తూ ఉంటే గిట్లనే అనిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే మనం ఎప్పటి నుండో కూడా చూస్తున్న పరిస్థితులు కనబడుతుంది కదా. కాంగ్రెస్ పార్టీ అనేది ఒక సముద్రం, దాంట్లో ఎప్పుడైనా అలలు రావచ్చు, ఎప్పుడైనా తుఫాన్ రావచ్చు, ఎప్పుడైనా వాయుగుండం రావచ్చు, ఎప్పుడైనా సుడిగుండం రావచ్చు, ఏమైనా కావచ్చు, అల్లకల్లోలం కూడా కావచ్చు. కాంగ్రెస్ పార్టీ కూడా గంతే. ఎందుకంటే వాళ్ళే చెప్పుకున్నారు కాంగ్రెస్ పార్టీ సముద్రం, ఇక్కడ భావ ప్రకటన స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది, మేము ఏదైనా మాట్లాడొచ్చు, ఎట్లయినా మాట్లాడొచ్చు అని చెప్పిన మేధావులు వాళ్ళే కాబట్టి అది ఏదైనా నడుస్తుంది అనే పరిస్థితి చూడొచ్చు.